శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి జాతకులకు రేపు సెప్టెంబర్ పదహారవ తేదీ సోమవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు రేపు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఈ రాశి జాతకులు ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే వీళ్లకు కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఆర్థిక పరంగా మీరు ఏవైతే పనులు మొదలుపెట్టారో ఆ పనులు అన్నీ కూడా మీకు సకాలంలో పూర్తి అయ్యేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. అంటే మీకు ఇక్కడ చెప్పాలి అంటే ఆర్థికపరమైనటువంటి పనులు అన్నీ కూడా నిర్విఘ్నంగా పూర్తి అవుతాయి. మీకు రావాల్సినటువంటి డబ్బులు మీ చేతికి వస్తాయి. ఇక అలాగే మీకు ఆర్థిక పరంగా చిన్న చిన్న మిశ్రమ ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. రావాల్సినటువంటి డబ్బులు మీ చేతికి వస్తాయి. అలాగే మీరు చెల్లించాల్సినటువంటి పేమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని సమయానికి పేమెంట్ చేసేయగలరు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. భయపడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ఇక ఈ రాశి జాతకులకు రేపటి రోజున ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో చూసినట్లయితే అనారోగ్య సమస్యలు మిమ్మల్ని అంతగా బాధించవు. కాకపోతే కొంచెం మీరు ఆరోగ్యం విషయంలో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇక ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీకు ఉత్సాహంగానే కాలాన్ని గడుపుతారు. విందు వినోదాలలో మీ స్నేహితులతో కానీ బంధువులతో కానీ కలిసి పాల్గొనేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇక రేపటి రోజున మీ దూరపు బంధువు ఒకరు మీ ఇంటికి వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఈ కుంభరాశి జాతకులకు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ ఉద్యోగంలో పని భారం అనేది రేపటి రోజున ఎక్కువ అవనుంది. కాకపోతే ఆ పని భారం వలన మీకు కొన్ని ఎక్స్పీరియన్సెస్ అనేవి జరుగుతాయి. ఇక అది మీకు భవిష్యత్తుకు ఎంతో ఉపయోగపడుతుంది. రాబోయే కాలంలో మీకు ప్రమోషన్లు ప్రస్తావన రావచ్చు, శాలరీలు పెరిగే అవకాశం ఉండొచ్చు. ఇలా ఏదో ఒక పరంగా మీకు రాబోయే రోజులలో ప్లస్ అవుతుంది తప్ప రేపటి రోజున జరిగేటటువంటి పరిణామాలు మిమ్మల్ని వ్యతిరేక ఫలితాలలో మాత్రం పడవేయవు. ఇక పై అధికారులు మీకు అప్పజెప్పిన పనులు అన్నిటినీ కూడా మీరు ఈజీగా పూర్తి చేసుకోగలుగుతారు. వ్యాపారస్తులకు రేపటి రోజున వ్యాపారపరంగా ఎంతగానో అనుకూలమైన రోజుగా ఉండబోతోంది. కొత్త కొత్త కాంట్రాక్ట్స్ రావడం కానీ, లేదా ఆఫీస్లో మీకు వర్క్ పెరగడం కానీ, కొత్త క్లయింట్స్ రావడం కానీ, ఇలా మీ వ్యాపారం అనేది లాభాల బాటలో నడుస్తుందని చెప్పటంలో ఎటువంటి సందేహమే లేదు. ఆర్థికంగా బలోపేతమవుతారు. అలాగే ఎదుటివారు మిమ్మల్ని చూసి గొప్పగా మిమ్మల్ని ప్రశంసించవచ్చు కూడా. ఇక ఈ రాశి జాతకులకు కుటుంబ పరంగా అనుకూలంగా కనిపిస్తూ ఉంది. కుటుంబంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. మీ ఫ్యామిలీ ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది. మీకు ఇష్టమైన పనులను చేసి పెడతారు. అలాగే మీకు నచ్చిన పనులను చేసి మిమ్మల్ని ఆనందింపజేయడానికి మీ యొక్క ఫ్యామిలీ రేపటి రోజున ఎంతో కృషి చేస్తుంది. ఇక రేపటి రోజున ఈ రాశి వాళ్ళు ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తుంది. ప్రయాణాలకు సంబంధించినటువంటి డెసిషన్స్ కూడా తీసుకోవచ్చు. ఏది ఏమైనా రేపటి రోజున ఈ కుంభరాశి ఫ్యామిలీలో అన్యోన్యత అనేది అధికమవ్వబోతుంది. ఈ కుంభరాశి వాళ్ళు రేపు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం రేపటి రోజున కాలభైరవ అష్టకాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించండి. మీకు వీలైతే ఆలయానికి వెళ్ళి మహాశివుడికి అభిషేకం చేయించినట్లయితే కనుక అనుకూలతలు అనేవి పెరుగుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.